సిపిఐఎం ఆధ్వర్యంలోని చేపట్టిన సింగరేణి పరిరక్షణ బస్సు యాత్ర ramagundam పారిశ్రామిక ప్రాంతానికి చేరుకుంది. ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ నేతలు వీరయ్య, భూపాల్, ఆశయలతో పాటు స్థానిక నేతలు పట్నంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేసి సింగరేణి సంస్థను ఏ గనికి చేరుకున్నారు. సింగరేణి సంస్థను పరిరక్షించుకునేందుకు అన్ని కార్మిక సంఘాలు కలిసికట్టుగా పోరాటాలు చేయాలన్నారు. బొగ్గు బ్లాక్లను సింగరేణికి అప్పగించే విధంగా బీజేపీ సర్కార్పై ఒత్తిడి తీసుకురావాలని వారు పిలుపునిచ్చారు.
బోర్డును పెట్టవలెను. ఐసోలేటర్ను లాక్ చేసి తాళము చెవిని ఎలక్ట్రీషియన్ యొక్క.
తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాకులను వేలంపాట వేసి ప్రైవేటు యాజమాన్యాలకు దారదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నది. అందులో భాగంగానే గతంలో కొయ్యలగూడెం బ్లాకు, సత్తుపల్లిలో ఒక బ్లాకు కూడా ప్రైవేటు వాళ్లకు దారదత్తం చేసింది. ఇప్పుడు మళ్ళా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కూడా వేలంపాట వేయాలని నిర్ణయించింది. తెలంగాణ నుంచి బొగ్గు గనుల మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర బీజేపీ సర్కారు తరఫున తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసేటువంటి పద్ధతుల్లో హైదరాబాద్ నడిబొడ్డున ఈ ప్రైవేటీకరణ ప్రక్రియ, ఈ వేలంపాట ప్రక్రియను ప్రారంభించటం ఆందోళనకరం. మరోవైపు కేంద్ర బీజేపీతో కొట్లాడతానని చెప్తున్న కాంగ్రెస్, తెలంగాణ ప్రజల కోసమే ఉన్నాననుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సింగరేణిని కాపాడడం కోసం నిర్ణయించుకోకుండా బొగ్గు బ్లాకుల వేలంపాట ప్రక్రియలో కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా పాల్గొనడం అనేది.